వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలలోపు తులారాశి వారికి ఈ వ్యక్తి వల్ల మీ జీవితమే మలుపు తిరగబోతుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలలోపు
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six.
thularasi వారికి ఏ వ్యక్తి వల్ల మీ జీవితం మలుపు తిరగబోతుంది, ఇంతకు ఆ వ్యక్తి ఎవరు, మీ జీవితం టర్న్ కాబోడానికి ఆ వ్యక్తి ఎందుకు కారణమవుతాడు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ప్రస్తుత సమయం ఎన్నో సంతోషాలను తీసుకురాబోతుంది. మీరు తలపెట్టిన ప్రతి పని కూడా ఈ సమయంలో దిగ్విజయంగా పూర్తవుతుంది. అన్ని రంగాల్లో కూడా విజయాలను సాధిస్తారు thularasi వారు. ఆర్థిక పరమైనటువంటి స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అనుకూలమైనటువంటి సమయంగా చెప్పబడుతుంది. ఈ సమయంలో ఎన్నో ఆర్థిక ప్రయోజనాలు మీరు పొందుకోబోతున్నారు. ఎందుకనంటే మీ జీవితంలో ప్రస్తుత సమయంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎన్నో రకాలుగా కష్టాలు పడి ఉండొచ్చు, నష్టాలు పాలు కావచ్చు. కానీ ఎవరైతే మీలో ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా మీరు తెలుసో తెలియక కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేసి వాటి వల్ల పెద్ద పెద్ద ప్రతిఫలాలు పొంది ఇప్పటికీ కూడా ఇంకా కష్టపడుతూ ఉన్నారో, అంటే ఒకానొక వయసులో సరైనటువంటి, అంటే ఇప్పుడు చదువుకునే ఏజ్లో చదువుకోవాలంటూ ఉంటారు కదా, ఆ విధంగా ఏ వయసులో చేయాల్సిన పనులు ఆ వయసులో చేయకుండా ప్రస్తుతం అంటే చిన్న వయసులో చదువుకోకుండా కానీ, అదేవిధంగా కాస్త బద్ధకంగా ఉంటూ ఎటువంటి పని పాట లేకుండా తిరిగి, అంటే అంటుంటారు కదా మన పెద్దవాళ్ళు, ఏ పని పాట లేకుండా తిరిగితే ఏమీ రాదని, ఆ విధంగా చేస్తూ ఒక మంచి వయసులో ఉన్నప్పుడు కాలక్ష పన మీరు కష్టపడే వయసులో కాలక్షేపం చేస్తూ ఎవరైతే ఇప్పటికీ కూడా ఇంకా అదే అంటే చిన్న వయసులో కష్టపడకుండా చదువుకోకుండా ఎటువంటి పని కూడా నేర్చుకోకుండా స్టిల్ ఇప్పటికి కూడా అదే రకమైనటువంటి ఉద్దేశంతో అంటే ఎటువంటి కష్టం చేయకుండా బద్ధకంగా ఉంటూ ఒకరిపైన ఆధారపడుతూ ఎవరైతే ఉంటారో అటువంటి వారికి మాత్రం ఎటువంటి ఆర్థికపరమైనటువంటి ప్రతిఫలాలు రావు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చదువుకున్న ఏజ్లో చదువుకోవాలి, కష్టపడే ఏజ్లో కష్టపడాలి. అదేవిధంగా మీరు గనక ఒక మంచి యువతగా ఉన్న సమయంలోనే కష్టపడినట్లయితే ఈ వయసుకు వచ్చేటప్పటికి, అంటే ఎవరైతే మీలో కొంచెం కాస్త పెద్ద ఏజ్ వాళ్ళు ఉన్నట్లయితే ఇంకా కష్టపడుతూ సరైనటువంటి ఆర్థికంగా మీకు స్టేబుల్గా లేకుండా బాధపడుతూ అప్పులోబులో కూరుకుపోయి బయటకు రాలేక ఎన్నో రకాలైనటువంటి వ్యాపారం పెట్టి నష్టపోయి వృత్తిలో కూడా ఆదాయం రాక ఉద్యోగం దొరకక ఎన్నో రకాల కష్టాలు పడుతున్న వ్యక్తులకి ఏం చెప్తున్నారు పండితులు అంటే, కనీసం ఇప్పటికైనా మారండి, కాస్తైనా సరే కష్టపడాలి అనేటటువంటి మనస్తత్వాన్ని పెంచుకోండి. మీలో కొంతమంది కష్టపడుతూ కూడా ఎటువంటి ప్రతిఫలం రాక ఎంతైతే బాధ బాధపడుతున్నారో ఆ వ్యక్తుల మాదిరిగానే కష్టపడని వ్యక్తులు కూడా ఇంకా అదే రకమైనటువంటి ఒక వేరొకరి అంటే మీ యొక్క తల్లిదండ్రుల పైన కానీ, మీ యొక్క బంధువులు కానివ్వండి, మీ యొక్క ఎవరైతే మీ కడుపున పుట్టిన బిడ్డలు ఉంటారో మీరు ఎటువంటి పని చేయకుండా వాళ్ళ మీద ఆధారపడడం ఇలా ఎవరైతే చేస్తూ ఉన్నారో మీకు జీవితాంతం అలానే ఉండిపోతారండి. ఎందుకంటే ఇప్పటికైనా కనీసం కళ్ళు తెరవండి, ఒకరిపైన ఆధారపడకుండా మీ కాళ్ళపైన మీరు నిలబడడానికి ఎవరైనా సరే యువత కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, మధ్య వయసు వయస్కులు కానివ్వండి, ఎవరైనా సరేనండి ఒకరిపైన ఆధారపడకుండా ఆర్థికంగా స్టేబుల్గా ఉండాలి అంటే చదువుకోకపోయినా పర్లేదు, ఏదైనా సరే మీకు తెలిసిన వృత్తిలో మీరు నిమగ్నమై లేదంటే ఒక చిన్న జాబ్ చేసైనా సరే మీ జీవితాన్ని మీరు మార్చుకోవచ్చు. ఆర్థికంగా కాస్తైనా సరే పైకి రావచ్చు. మీరు గుర్తుపెట్టుకోండి, కనీసం మీ గురించి మీరు అయినా పట్టించుకునే విధంగా డబ్బు సంపాదిస్తే వేరొకరి దగ్గర చేయి చాచకుండా మీరే ఒకరికి డబ్బు ఇచ్చే స్థాయికి చేరుకుంటారు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఎవరైతే మీకు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ సమయంలో మీరు చేసే ప్రయత్నాలను పెంచుకోండి. కష్టం ఇప్పుడు దాకా ఏదైతే కష్టం చేస్తున్నారో అంతకు రెండింత చేసినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికంగా మార్పులు రాబోతున్నాయి. ఎందుకు ఈ విషయం చెప్పడం జరిగింది అంటే ఆర్థికంగా రాబోయే రోజుల్లో మీ జీవితంలో సెప్టెంబర్ ఏడో తేదీ నుంచి కూడా మార్పులు రాబోతున్నాయి ఆర్థికంగా. కాబట్టి ఇప్పటికైనా సరే మీరు కష్టపడడం నేర్చుకున్నట్లయితే, లేదు ఆల్రెడీ కష్టపడుతున్నాం అయినా కూడా మాలో వృద్ధి లేదు అనుకున్న వ్యక్తులైతే మీ యొక్క కష్టాన్ని రెట్టింపు చేయండి. అప్పుడు ఖచ్చితంగా ఆ యొక్క దైవ బలం, గ్రహ బలం అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థిక రకమైనటువంటి ప్రయోజనాలు మీ జీవితంలో మీరు పొందుకుంటారు. ఇక వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, ఆర్థికపరమైన లాభాలు చేకూరుతాయి. వృత్తి జీవితంలో కూడా మీకు డబ్బు పరంగా మార్పులు వస్తాయండి. అలాగే ఈ సమయంలో వాహనాలను కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేయడం జరుగుతుంది. ఆర్థిక పరంగా గతంలోని ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి రుణ సమస్యలు లేకుండా సంతోషంగా జీవిస్తారు. ఆర్థిక పరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ టైంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలను పొందుతారు thularasi. కెరీర్ పరంగా ఎన్నో ఉత్తమోత్తమ ఫలితాలను అందుకుంటారు. ఇక అదేవిధంగా మీ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో మీరు పనిలో మీ యొక్క సామర్థ్యం అనేది మెరుగుపడే విధంగా మలుచుకున్నట్లయితే ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుందండి. ఇక మీ తెలివితేటలు, సమయస్ఫూర్తిని అంటే మీ యొక్క సమయస్ఫూర్తి, మీ యొక్క తెలివితేటలు ఏవైతే ఉంటాయో వాటిని ఉపయోగించుకుని అతి తక్కువ సమయంలో ఇచ్చిన పని చాలా స్పీడ్గా, వేగవంతంగా, అదే మన పెద్దవాళ్ళు అంటుంటారు కదండి, మనకు తెలిసిన వ్యక్తులు కానీ చాలామంది అంటూ ఉంటారు. ఏదైనా సరే కష్టపడడం ఒకటే అంటే గొడ్డులాగా చాకిరీ చేయడం కాదండి, స్మార్ట్గా కూడా థింక్ చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు మనం బుద్ధి బలం కాకుండా మనకున్న తెలివితేటల పరంగా మనం స్మార్ట్గా వర్క్ చేయాలి. కాబట్టి కొన్నిసార్లు మనకున్నటువంటి కష్టాన్ని గొడ్డులాగా చాకిరీ చేయడం కాదు, స్మార్ట్గా తెలివితేటలుగా ఎలా పని చేయాలి అనేది కూడా మీకు తెలిసి ఉండాలి. అప్పుడే తక్కువ టైంలో ఎక్కువ మనీని ఎర్న్ చేయగలుగుతాం. ఇక ఎంతటి పెద్ద పనైనా సరే ఎలాంటి ఒత్తిడి, స్ట్రెస్ లేకుండా చాలా సునాయాసంగా ఈజీగా పూర్తి చేయడం అలవర్చుకుంటే మీ జీవితంలో ఖచ్చితంగా ఆర్థికంగానే కాదండి, సమయానుకూలంగా కూడా మీకు మార్పులు వస్తాయి. ఇక ఇదే టైంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. అంతేకాకుండా మంచి శాలరీ ప్యాకేజీతో మీరు కోరుకున్న రంగంలో మంచి పొజిషన్లో ఉద్యోగం రావడం అనేది మీకు మరింత సంతోషాన్ని ఇస్తుంది. ఇక ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వ్యక్తులకు ఆర్థిక ప్ర మీకు చూసుకుంటే ఆర్థిక పరంగా ఎన్నో ప్రయోజనాలు చేకూరుతాయండి. ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక ఈ సమయం మీకు కెరీర్ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వబోతుంది. ఇక అదేవిధంగా thularasiలో జన్మించిన జాతకులు సెప్టెంబర్ ఏడో తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలలోపు thularasi వారికి ఒక వ్యక్తి వల్ల మీ జీవితమే మలుపు తిరుగుతుంది. మరి ఇంతకు ఆ వ్యక్తి ఎవరు అంటే మీ యొక్క తండ్రి. అవునండి, ఎవరైతే thularasiలో జన్మించిన వ్యక్తులు ఆర్థికంగా అనుకూలంగా లేక అప్పుల ఊబిలో కూరుకుపోయి బయటికి రాలేక బాధపడుతూ అప్పులు తీర్చలేక సతమతమవుతున్నారో అటువంటి వారికి ఈ సమయంలో మీ యొక్క తండ్రి మీకు చేయూతను అందించబోతున్నారు. మీకున్న అప్పులను ఆయన తీర్చబోతున్నారు. కానీ మీకు బాధ్యతగా ఉండాలని అనేక రకాలైనటువంటి విషయాలు చెప్పి హితబోధ చేయబోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా పేరెంట్స్ మాట వినండి. మీరు బాధపడుతుంటే వారు చూసి తట్టుకోలేక ఈ విధంగా చేస్తున్నారు. కానీ మీరు దాన్ని అలుసుగా తీసుకుని ఇంకా గనక కష్టపడకుండా మందబుద్ధిగా ఉంటే మిమ్మల్ని ఎవ్వరు కూడా బాగు చేయలేరు, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇప్పటికైనా మారి మీ జీవితం గురించి ఏం చేయాలనేది ఒక ఆలోచనకు రండి. సో చూసారు కదా thularasi వారు సెప్టెంబర్ ఏడో తేదీన మీ జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి అనే విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నుండి గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.